నమస్తే, welcome to our channel. చరిత్రల ఖిల్లా భారతదేశ చరిత్ర. ఎందరో రాజులు పరిపాలనించారు, విస్తృత సామ్రాజ్యాలను నెలకొల్పారు. చరిత్రకు సాక్ష్యాలుగా ఎక్కడో ఓ చోట కట్టడాలు కనపడుతూనే ఉంటాయి. రాజులు విశ్రాంతి కోసం నిర్మించుకున్న కోట ప్రకాశం జిల్లాలో వెలుగు చూసింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం రాజుపాలెం గ్రామంలో 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన రాజుల కోట వెలుగులోకి వచ్చింది. 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఈ కోట నేటికి ఎన్నో ప్రకృతి విపత్తులను తట్టుకుని చెక్కు చెదరకుండా నిలిచింది. గ్రామంలో మెజారిటీ ప్రజలు ఈ రాజుల కోట చరిత్ర తెలియదని చెబుతూ ఉంటారు. తరతరాల నుంచి ఈ రాజుల కోటను చూస్తున్నామని, కానీ మా పూర్వీకులు కూడా ఈ కోట చరిత్ర తెలుసుకున్న దాఖలాలు లేనే లేవని ప్రజలు అంటున్నారు. కొందరు మాత్రం కడప దగ్గర ఉన్న గండికోటకు చెందిన నవాబు రాజులు ఆ కోటను అనుసంధానంగా అప్పటి నవాబు రాజులు ఈ కోటను నిర్మించారని, రాజులు ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేసేటప్పుడు ఈ ప్రాంతంలో విశ్రాంతి తీసుకునే వాళ్ళని, అందుకే ఈ గ్రామానికి రాజుపాలెం అనే పేరు వచ్చిందని అతి కొద్ది మంది ప్రజలు అంటున్నారు. 1000 సంవత్సరాలకు ముందు ఈ కోటను నిర్మించిన నేటికి చెక్కు చెదరకుండా ఉంది. గ్రామస్తులు అందరూ కోటను భద్రంగా చూసుకుంటున్నట్టు చెబుతున్నారు. కానీ ఈ కోట గురించి చాలా మందికి తెలియకపోవడం గండికోట రహస్యంగానే ఈ కోట చరిత్ర నిలిచిపోయింది.